ఉగ్రవాదం మానవాళికి ప్రధాన శత్రువని భారత ప్రధాని నరేంద్ర మోడీ పేర్కొన్నారు. కెనడాలో జరిగిన G7 సదస్సులో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ ఉగ్రవాదాన్ని బహిరంగంగా సమర్థించే దేశాలు తగిన మూల్యం చెల్లించుకుంటాయని హెచ్చరించారు. ఏప్రిల్ నెలలో జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి మానవత్వంపై జరిగిన దాడిగా ఆయన అభివర్ణించారు. ఉగ్రవాదంపై ద్వంద్వ ప్రమాణాలకు చోటు ఉండకూడదు. ఉగ్రవాదం మానవాళికి శత్రువు. ప్రజాస్వామ్య విలువలను నిలబెట్టే అన్ని దేశాలు దానిని వ్యతిరేకించాలి. ప్రపంచ శాంతి, శ్రేయస్సు కోసం మన ఆలోచనలు, విధానాలు సుస్పష్టంగా ఉండాలి. ఏదైనా ఒక దేశం ఉగ్రవాదానికి మద్దతిస్తే అందుకు ఆ దేశం తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు అని మోడీ పేర్కొన్నారు. గ్లోబల్ సౌత్ దేశాలు అనిశ్చితి, సంఘర్షణలతో ఎక్కువగా బాధపడుతున్నాయని ప్రధాని మోడీ వ్యాఖ్యానించారు. ఆహారం, ఇంధనం, ఎరువులు, ఆర్థిక సంక్షోభాలతో ముందుగా దెబ్బతినేది వారేనని అన్నారు. గ్లోబల్ సౌత్లో నెలకొన్న ఆందోళనలు, ప్రాధాన్యతలను ప్రపంచ వేదికపై లేవనెత్తడాన్ని భారతదేశం తన బాధ్యతగా భావిస్తోందన్నారు. ఇక ప్రధాని డీప్ ఫేక్ గురించి మాట్లాడారు. ఇది చాలా ఆందోళన కలిగించే విషయమన్న మోడీ ఏఐ జనరేటెడ్ కంటెంట్ పైన వాటర్ మార్కింగ్ లేదా స్పష్టమైన గుర్తు ఉండాలని సూచించారు. ఈ శతాబ్దంలో సాంకేతికతపై పరస్పర సహకారం అవసరమన్నారు. కృత్రిమ మేధస్సు చుట్టూ ఉన్న ఆందోళనలు పరిష్కరించి ఆవిష్కరణను ప్రోత్సహించాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ పర్యటన నేపథ్యంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ కెనడా ప్రధాని మార్క్ కార్నీ, యూకే ప్రధాని కీర్ స్టార్మర్, ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మ్యాక్రాన్, ఇటలీ ప్రధాని జార్జియా మెలోని, జపాన్ ప్రధాని ఇషిబాతో సహా పలువురు ప్రపంచ నాయకులను కలిశారు.